బాధిత కుటుంబానికి మోహన్ రావు ప్రజా ట్రస్ట్ చేయూత. నిర్మల్ జిల్లా భైంసా మండలం మాటెగాం గ్రామానికి చెందిన అగ్రే పోసాని గారి యొక్క ఇల్లు కరెంటు షాక్ వల్ల పూర్తిగా దగ్ధమైన విషయం తెలుసుకున్న మోహన్ రావు పటేల్ గ్రామానికి చెందిన పోసాని కుటుంబం నిరుపేద కుటుంబం కావడంతో మోహన్ రావు పాటిల్ ప్రజా ట్రస్ట్ చైర్మన్ భోంస్లే మోహన్ రావు పాటిల్ వెళ్లి వారికి జరిగిన సంఘటన గురించి తెలుసుకుని వారు ఏర్పాటు చేసిన ట్రస్ట్ ఆధ్వర్యంలో కుటుంబ సభ్యులకు చైర్మన్ భోంస్లే మోహన్ రావు పాటిల్ ఆర్థిక సహాయంతో పాటు నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ సందర్భంగా మోహన్ రావు పాటిల్ మాట్లాడుతూ, అనుకోని సంఘటనలు జరిగినప్పుడు ఎల్లప్పుడూ మా ట్రస్ట్ సహాయం చేయడంతో ముందుంటుందని భరోసా కల్పించారు. వీరితో పాటు మాజీ ఎంపీపీ సుభాష్ పాటిల్ గారు, మాజీ సర్పంచ్ శ్యామరావు గారు, శ్రీకాంత్ దేవరావు, గ్రామస్తులు పాల్గొనడం జరిగింది.
From Satvik Vanshika identified by Truecaller.
గ్రామానికి చెందిన పోసాని అమ్మ ఇల్లు విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో కాలిపోవడం జరిగింది. మరి ఇంట్లో కొంత నగదు, వారు సంవత్సరానికి సరిపడే రేషను, అదేవిధంగా దుస్తులు, చాలా సామాగ్రి కాలిపోవడం జరిగింది. మరి ఈరోజు ఈ గ్రామానికి రావడం ముఖ్య కారణం అంటే గ్రామస్తులు మరి మాటేగాం కొత్త కాలనీలో ఒక ఇల్లు దగ్ధం కావడం జరిగిందని చెప్పడం జరిగింది. అది దృష్టిలో ఉంచుకొని ఈరోజు మోహన్ రావు ప్రజా ట్రస్ట్ ద్వారా మన తాలూకాలో అనుకోని ఐదు సంఘటనలు జరిగినప్పుడు ట్రస్ట్ అనేది మన ప్రజలకు అండగా ఉంటుందని మరోసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను. పిడుగు అనుకోండి, విద్యుత్ షార్ట్ సర్క్యూట్ అనుకోండి, వరద అనుకోండి, ఇలాంటి విపత్తు జరిగినప్పుడు మా ప్రజలు కష్టాల్లో ఉండొద్దు, వాళ్ళకి ఏదో కొంత ఉడత సాయంగా చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం, మరి పోసాని బాయికి ఓదార్చడం, వాళ్ళ కష్టాలు తెలుసుకోవడం, దాంతోపాటు కొంత రేషన్, నగదు మా ట్రస్ట్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. మరి ఇదే విధంగా మీ అందరి సహకారంతో ట్రస్ట్ కార్యక్రమాలు మునుముందు ఇలాగే కొనసాగుతాయని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పేరు? నీ పేరేము?
నా పేరు పోసాని బాయి కేర్వా.
ఇల్లు కాలిపోయిందా? గవర్నమెంట్ రాసుకపోయింది కానీ ఇప్పటిదాకా నీకు ఆర్థిక సమయం రాలేదు.
రాలేదు, రాలేదు.
गावातून कोणी काय आणून दिलेत की?
काय आणून दिले नाहीत.
अरे म्हातारीचं घर जळलं म्हणून काय 5-10 हजार रुपये?
नाही, नाही.
कोणतर काय तांदूळ, चाय, पाणी?
काय काय दिले नाहीत आजवर.
गावातून?
गावातून.
दुसरं कोणतरी MLA, दुसरे माणसं कोणी येऊन काय देऊन गेले की?
नाही, नाही, काय दिले नाही.
कोणतर बघून तर गेले की नाही?
बघून गेले.
काय म्हणलेत मग?
गाव पुरं बघून गेले. काय कसं झालंय, काय झालंय, कसं झालंय की काय झालंय की म्या नव्हतो म्हणून म्हणलो.
पण कोणी रुपये दिला नाही.
होय.
कोणी लीडर आलेत की म्हैशाहून?
कोणी लीडर आले नाहीत आता ते.
ऑफिसर नाही, लीडर, लीडर. पैसे देऊन गेलेत कोणतरी येऊन काहीतरी?
नाही, नाही, नाही.
ఇక్కడ దురదృష్టవశాత్తు అగ్ని ఒక ఇల్లుకు కాలడం జరిగింది. అదేవిధంగా మేము మోహన్ రావు పటేల్ గారికి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. మోహన్ రావు పటేల్ ట్రస్ట్ ద్వారా ఆర్థికంగా ఇక్కడ ఒంటరి మహిళ అయిన మాటేగాం గ్రామస్తులైన కేర్బా వారి సతీమణి వారి ఇల్లు కాలిపోవడం జరిగింది. మోహన్ రావు పటేల్ ట్రస్ట్ ద్వారా వాళ్ళకు ఆర్థికంగా సేవ, ఆర్థిక సాయం చేయడం జరుగుతుంది. కాబట్టి మోహన్ రావు పటేల్ ట్రస్టుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. మా గ్రామస్తుల తరపు నుంచి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.